ఖమ్మం జిల్లాలో ఉద్రిక్తత నెలకొంది. ముజ్జిగూడెం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ అభ్యర్థి రేణు ఇంటిపై బీఆర్ఎస్ వర్గీయులు దాడికి పాల్పడ్డారు. బీఆర్ఎస్ మండల ముఖ్య నేత స్వగ్రామం కావడంతో ఈ ఎన్నిక సవాల్గా మారింది. బీఆర్ఎస్ నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు అభ్యర్థి రేణుక. తమకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
సమానం చేస్తా, ఏ సంబంధం లేదని ఒప్పుకోవని నేనైతే ఏ కేసు కూడా పెట్టనేగా. ఎంతకన్నా రమేష్ గారు మీరు పెద్దోళ్ళు అనులు ఏం చేస్తారో చేయరని చూడు తలుపులు ఎట్ట పట్టుకున్న వదిన ఏంది మమ్మల్ని ఎంత తొక్కోటం పెట్టడం, ఎంత అన్యాయమా? గూడెం కాదు ఇది ఒక్కళ్ళు రావద్దా అని నిల్చొని
ఆయన
ఇప్పుడు ఈ కర్రలు ఎందుకు వాళ్ళని చంపడానికి తీసుకొచ్చినారా?
వేసారు.
వాళ్ళే వచ్చి ఏం చెబుతారో చూద్దాం.
గూడెం కాదు ఇది, ఎంత అన్యాయం చేస్తాను.
అదే
మరి వాళ్ళు వచ్చిన వాళ్ళేనా మీరు చెప్తే నేను ఎందుకేనాలి? వాళ్ళ ఇంటి మీదకి ఎందుకు పోవాలి? ఎవరు అని ఎవరు పాటను వాళ్ళు నడుచుకుంటున్నారు, ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళు వస్తుంది ఎందుకని అనుకోవద్దా?
అనుకోవద్దు. మరి ఇన్నాళ్ళ మంచి వాళ్ళు వస్తుంటే మనం ఏం మాట్లాడలేదుగా, ఏం అనలేదుగా, ఇళ్ళ మీని పోలేదుగా.
వాళ్ళు ఎవరు పంపి వీళ్ళు ఎట్లా వచ్చారు? ఇదేగా న్యాయం చేసేది.
ఇన్నాళ్ళ మంచి ఎవరు ఇళ్ళ మీని పోలే వేయలేదుగా. వాళ్ళు ఇతర రాజ్యం చేసిన రాజకీయాలు.
అసలు న్యాయం ఏంది వదిన? వాళ్ళ నాన్న కిలకిల కొట్టుకొని ఏడ్చిండు, అదే వాళ్ళు కూడా అట్లా.
అదే మరి వాళ్ళు గెలిచినప్పుడు మనం ఏం చేయట్లేదు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేస్తున్నాం. మరి మన ఉన్నం బెమ్మయ్య మండల అధ్యక్షుడై ఉండి 20 మందిని తీసుకొచ్చి నన్ను మా ఆయన చంపటం కోసం వచ్చిండు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? పెద్దోళ్ళు అయ్యి ఉండి ఇవాళ ఈ నిర్ణయం తీసుకోవటం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. పోలీస్ శాఖ వారిని, మంత్రి గారిని మరి ఏ న్యాయం చేస్తారు? పార్టీ కోసం మాకు ప్రాణానికి హాని ఉంది కాబట్టి మా సెక్యూరిటీ ఇచ్చి ఈ పార్టీని ముందుకు నడిపించి విజయవంతంగా నేను చేయాలి కాబట్టి నాకు కావాల్సిన సెక్యూరిటీ పంపించి ఆయన మీద ఏ చర్య తీసుకుంటారో, ఏం చేస్తారో, ఏ న్యాయం చేస్తారో పార్టీ నాకు న్యాయం జరిపియాలి ఖచ్చితంగా. ఈ అవకాశం పోగొట్టుకుంటే మాత్రం నేను ఈరోజు ఇదేదో భయంతో చెప్పట్లేదు. ఇంత అన్యాయం చేయటానికి ఈ రోజు అడగటానికి ఎవరు రావట్లేదు, ముందుకు ఎందుకు రారు? ఇవాళ ఇది అన్యాయం అందరూ కనపడుతుందిగా. 20 మందిని తీసుకొని వచ్చి మేమిద్దరం గడగడ వణుక్కుంటుంటే ఒక్కళ్ళు కూడా గూడెంలో చూశారు కానీ రాలేదు నా ఇంటికి. నేను అదే రాత్రి పోలీసులు ఫోన్ చేసిన వచ్చారు, చూశారు, రాసుకున్నారు. ఇవాళ ఉన్నాం మేము ఇంత అరాచకం చేస్తాను అడగటానికి ఎందుకు రారు? ఆ ఊరు కాదు అది. ఈ రోజు మా పోలీసు వాళ్ళైనా మంత్రి గారు సీనాన్న నేను ఏ న్యాయం చేస్తారు? పార్టీ కోసం మేము చచ్చినా ఇంతే చచ్చిపోతాం కానీ పార్టీ కోసం పోరాటం చేస్తాం.
మా మిస్సెస్ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్గా అభ్యర్థిగా నిలబడ్డది. నిలబడ్డ తర్వాత దానికి మరి ఓటమి భయం పట్టిందో ఏం భయం పట్టిందో కానీ తెలీదు. మరి ఈరోజు ఒక గ్రామంలో మంచిది కోరుకున్నామని జనం అందరూ కోరుకుంటుంటే ఈ చిల్లర